ఇటీవల కేంద్ర సాహిత్య
మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి.
అది సోమవారం సాయంకాలం చల్లని వాతావరణంలో మన ఐఎన్ఎల్ చంద్రశేఖర్ గారు అగస్తేశ్వర స్వామి గురించి ఒక పుస్తకం రచించడం, అది గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి చేతుల మీదుగా కోటిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరగడం మేము చేసుకున్నటువంటి ఏ జన్మలో పుణ్యమాన్ని నేను భావించుకుంటూ, ఇకపోతే ఈ సభకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు అందరికీ, ఈ పుస్తక రచయిత ఐఎన్ఎల్ చంద్రశేఖరరావు గారికి, రామారెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ శివాలయం ఎంతో పవిత్రమైనటువంటిది. ఎందరో కవులు, కళాకారులు శివతాండవం రచించినటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు కూడా మన ప్రొద్దుటూరు వాసి.
ఆయన ఎంతో ఈ యొక్క శివతాండవము దేశ విదేశాల్లో కూడా మంచి పేరు ప్రతిష్ట తెచ్చినటువంటిది. ఈ శివాలయ ప్రతిష్ట దశ దశలా విస్తరింపజేసినటువంటి వారు ఆయన. కావున నాకు ఈ ఫౌండేషన్ ద్వారా, కొండ్రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈ చక్కటి అవకాశం అన్నగారు అడుగుతానే శివాలయము అగస్తేశ్వర స్వామి పుస్తకం రాస్తున్నాము, దానికి మీరు ఆర్థిక సాయం చేయాలని, దానికి నా చేతుల మీద ఈ రోజు ఫౌండేషన్ ద్వారా పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి చేతుల మీద జరగడం కూడా నేను చాలా సంతోషపడుతున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, పెద్దలు అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా పేరు పేరున మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలందరికీ నమస్కారాలు. ఈ పుస్తకావిష్కరణకి వచ్చిన మన ప్రొద్దుటూరు ప్రముఖ సోదరుల సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రొద్దుటూరు నడిబొడ్డున మన శివాలయం ఉంది. కొన్ని వందల సంవత్సరాల కింద పూర్వీకులు ఇంత సెంటర్లో ఈ అగస్తేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించిన దానివల్ల అయ్యారం చంద్రశేఖరరావు గారు ఈ పుస్తకాన్ని దాని యొక్క పూర్వాపరాలను సేకరించి ఈ పుస్తక రూపంలో నన్ను తయారు చేసి మనందరికీ ఈరోజు అందించడం జరుగుతుంది. అందరికీ కొంతమందికి తెలిసిండొచ్చు, తెలియని వాళ్ళు నాకైతే తెలియదు. కాబట్టి తెలియని వాళ్ళందరికీ దీని యొక్క పూర్వాపరాలన్నీ ఏ విధమైన పద్ధతుల్లో దేవాలయ నిర్మాణాన్ని పూర్వీకులు చేపట్టడం జరిగింది. పుస్తకం చూస్తే దాంట్లో చదివితే అన్ని తెలుస్తాయి. కాబట్టి ప్రజలకు తెలియాలనే మంచి ఉద్దేశంతో ఏదైనా ఒకటి మంచి పని చేయాలంటే ఆర్థిక సంబంధం లేని కారణంగా కొంత ఆలోచిస్తానేటప్పుడు మరి ఇటువంటి శివచంద్రారెడ్డి వారు సహాయాన్ని అందించిన వల్ల ఇప్పుడు ఇక్కడ పుస్తకావిష్కరణ చేసుకోగలుగుతున్నాం. మరి ఆస్తులన్నీ దేవాలయాలకు రాయించిపోయినాం. ఇప్పుడు చూస్తే పెద్ద పెద్ద మండలాలు ఎక్కడ తీసుకొని వచ్చినాం అనేది మనకు ఇంకా ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం. అప్పుడు ట్రాక్టర్లు లేవు, టిప్పర్లు లేవు, క్రేన్లు లేవు, ఏం లేవు అనే పరిస్థితుల్లో పెద్ద పెద్ద మండలాలను తీసుకొని వచ్చి కట్టి వాళ్ళు రాబోయే తరాల వాళ్ళు ఈ యొక్క దేవునికి ధూపదీప నైవేద్యాలు ఆలన పాలన చూస్తారో లేదో యొక్క ఆలోచనతో వాళ్ళ సర్వస్వం గురువులన్నీ రాయించి ఇచ్చిపోయినారు ఈ దేవాలయానికి. ఈ దేవాలయానికే కాదు, చాలా దేవాలయానికి ఎక్కడికైనా కూడా వాళ్ళ ఆస్తులు దేవాలయానికి రాయించిపోయినారు. ఆ ఆస్తులు దేవాలయానికి పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాల కింద రాయించి ఈ భూముల్లో వచ్చిన ఆదాయంతో దీన్ని అభివృద్ధి చేయమని చెప్పి ధూపదీప నైవేద్యాలు చేయమని చెప్పి వాళ్ళందరూ ఇచ్చిపోతే ఇప్పుడు కాలంలో మన వాళ్ళందరూ ఎప్పుడు దేవుని సొమ్ము తినాలని ఉంటాం. సిగ్గులేని దేవుని సొమ్ము తినాలనుకునేవాడు ఎవరైనా సిగ్గుపడాలి. గురువు అంత దాతృత్వ హృదయంతో, దయాత్వ హృదయంతో వాళ్ళు దేవాలయాలు కట్టి వాళ్ళ ఆస్తులు రాయించుకుంటే ఆ ఆస్తులు మీరు తింటారా? సిగ్గు శరం ఉండాలి.
రాయడం ఒకేత్తు, ప్రచురించి మీ అందరి ముందుకు వచ్చేటటువంటి బాధ్యతను తీసుకొని నెరవేర్చినటువంటి శివచంద్రారెడ్డి గారు. ఆయన పేరులో శివుణ్ణి పెట్టుకున్నాడు. దానికి తోడు శివుడి తల మీద ఉన్నటువంటి చంద్రుణ్ణి కూడా పేరులో పెట్టుకున్నాడు. అది ఆయనలో ఉన్నటువంటి గొప్పదనం. శివుడు బోలాశంకరుడు. నాకు అదే అనిపించింది. ఇంతకు ముందు ఇక్కడ దాదాపు 60 మంది కవులు రచయితలను పిలిచి భారీ ఎత్తున సన్మానం చేశారు. భోళాశంకరుడే నిజంగా శివుడి పేరు పెట్టుకున్నటువంటి ఆయన. అలాగే ఇప్పుడు కూడా ఈ పుస్తకాన్ని ఆయన ద్వారానే ప్రచురించి ఆయన ద్వారానే ఆవిష్కరించేటటువంటి అవకాశం కలిగినందుకు ఆయనకు వారి కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ భగవంతుడి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా కూడా ఆయన మీద ప్రసరించాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. బొల్లవరంలో ఈ మధ్య ఆలయం పునర్నిర్మింపబడింది. కానీ నేను చదువుకునేటటువంటి సమయంలో బొల్లవరం పోతే పక్కన ఒక పుష్కరిణి ఉండేది. పెద్దలు ఏం చెప్పేవాళ్ళంటే ఆ పుష్కరిణిలోకి దిగద్దు, అందులో 2 తలల నాగేంద్ర సర్పం ఉంది, జాగ్రత్త అని చెప్పేవాళ్ళు మేము చిన్నతనంలో. అంత గొప్ప ఆలయం ఇక్కడ ఉంది. ఎవరైనా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి వదాన్యులు ముందుకొస్తే ఈ 3 ఆలయాల చరిత్రలను కూడా ప్రత్యేకంగా రాసి ప్రచురింప చేయాలనేటటువంటిది నా కోరిక. ఆ విషయాన్ని ఇక్కడ సభాముఖంగా వెల్లడి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి వెనక ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా ఈ పనిని నెత్తినేసుకున్నటువంటి వారు మహబూబ్ బాషా గారు. అంతేకాకుండా పుస్తక సమీక్ష కూడా ఆయనే చేశారు. ఆ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ మీకు సవివరంగా వివరించారు. తర్వాత నేను ఏ పుస్తకం రాసినా ఏమిచ్చినా దాన్ని సమగ్రంగా తయారు చేసేటటువంటి వ్యక్తి ఆయన. పర్యాటకం ఆయనకు మరొక పేరు. రాయలసీమ పర్యాటక సంస్థ అనేటటువంటి పేరుతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కొండూరు జనార్దన్ రాజు గారు ఈ ఆలయ విశేషాలతో పుస్తకం రాస్తే బాగుంటుందనే ఆలోచన కలిగింది. బాషా గారిని, మహబూబ్ బాషా గారిని అడిగితే మనం శివచంద్రారెడ్డి గారితో మాట్లాడదాం సార్, ఆయన ముందుకు వస్తారు, ఆయన ప్రచురింపజేస్తారు అన్నారు. అడుగుతూనే ఏమాత్రం ఆలోచించకుండా గో హెడ్ అన్నారు. చివరికి పుస్తకం అనేటటువంటిది వస్తే, వచ్చిన తర్వాత పుస్తకాలు పంపిస్తే నేనే ఆవిష్కరించాలా అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినారు. నిజంగా నేను జన్మించినటువంటి ఊరిలో ఇక్కడ ఈ ఆలయంలోనే పుస్తకం ఆవిష్కరింప జరగడం అనేటటువంటిది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. నేను ఇప్పటికీ ఈ పుస్తకంతో కలుపుకొని 34 ఆధ్యాత్మిక పుస్తకాలు రచించాను.